నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కవి భోగినేని మునీంద్రకు వేమన సాహిత్య పురస్కారం లభించినట్లు ఆయన తెలిపారు.
నీతిని అందలమెక్కించినావు. శత్రువును క్షమించే శివుడవు నీవు. శత్రువును క్షమించే శివుడవు నీవు. దరిద్రునికి ఇచ్చిన దానమే సత్యమన్నావు. గుణగణాలే మనిషిని సత్పురుషుని చేస్తాయన్నావు. గుణగణాలే మనిషిని సత్పురుషుని చేస్తావన్నావు. లోక కవిగా, ప్రజా కవిగా, సత్యవాదిగా, సహజ కవిగా, తాత్వికునిగా, సంఘ సంస్కర్తగా సాహిత్య పుటల్లో లిఖింపబడ్డావు. సాహిత్య పుటల్లో లిఖింపబడ్డావు. మధ్యకాలమున మహాకవిగా కీర్తినందుకున్నావు. వేదాంతులై వేదాంత సారాన్ని విదిలించినావు. వేదాంతులై వేదాంత సారాన్ని విదిలించినారు. మీ ఖ్యాతి ఆచంద్రార్కం అజామరం. మీ ఖ్యాతి ఆచంద్రార్కం అజరామరం. మీ జన్మస్థలం ఏదైనా మేము మరువజాలం. మా సాహిత్య సేవను మరువని సహృదయలం. మీ సాహిత్య సేవను మరువలని మరువని సహృదయులం. ఆజన్మాంతం మిమ్ము స్మరిస్తూ ఉంటాం. అలాంటి మీ ప్రియమైన కవితా ప్రియులం. ప్రతి ఏడు మీకు కవితా నీరాజనాలను సమర్పిస్తూనే ఉంటాం. ప్రతి ఏడు మీకు కవితా నీరాజనాలను సమర్పిస్తూనే ఉంటాం. వేమన నా కవితా నీరాజనాలు అందుకోండి. వేమన నా కవితా నీరాజనాలు అందుకోండి. ధన్యవాదాలు. కూడా తల వంచి నమస్కరిస్తున్నాను. నా పేరు భోగినేని మునీంద్ర, కదిరి. నా కవిత శీర్షిక పేరు వేమనకు కవితా నీరాజనాలు. వేమనకు కవితా నీరాజనాలు. ఉన్నత కులాన జన్మించి ఉత్తమంగా అలరినావు. ధర్మార్థ కామాలను అధిగమించి మోక్షమొందినావు. మంచి మానవత్వాలను మహిలోన నిలిపినావు. తీవ్ర భావాలు వెలుబుచ్చి తిరుగుబాటు కవైనావు. తీవ్ర భావాలు వెలుబుచ్చి తిరుగుబాటు కవైనావు. భావ ప్రకటనతో భాషను ప్రకటింపజేసినావు. హాస్యం కలుషితమైన అర్థవంతమైన హాస్యోక్తులను పలికించినావు. ఎదుటి వారి సొమ్ములు ఎల్లరకు తీపని చాటినావు. ఎదుటి వారి సొమ్ములు ఎల్లరకు తీపని చాటినావు. లోబి నడగటం గుడ్డావును పితకడమన్నావు. లోబి నడగటం గుడ్డావును పితకడమన్నావు. ఆత్మశుద్ధి.